పార్టీ కార్యకర్తలకు, ప్రజలకు పార్టీ కార్యాలయంలో ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి అన్నారు. భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలంలోని పలు గ్రామాల్లో ఏర్పాటు చేసిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్నారు. అనంతరం మాట్లాడుతూ దేవుళ్ల మీద ఒట్లు పెట్టి మాట తప్పి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాయమాటలతో ప్రజలను మభ్యపెడుతున్నారని అన్నారు.
అన్నీ చేసి పని చేసినాం. కానీ ఎందుకో ప్రజలకు మా మీద దయగలగలేదు. మరి బ- మన కార్యకర్తలు కూడా ఏమన్నా నిర్లిప్తంగా ఉన్నారు. ఏ ఏమవుతుందని, ఏమైతే ఏమైంది, వాడు ఏం చేయబట్టే వీడు తప్పుడు మాటలు మాట్లాడబట్టే. కాబట్టి మనోడు మనకుంటే ఎక్కడున్నా మన యొక్క గౌరవ మర్యాదలు ఉంటాయి. కాబట్టి దృష్టిలో పెట్టుకోండి మిత్రులారా. మరి నేను క్యాంపు మన ఆఫీస్ మారింది ఇప్పుడు. ఎక్కడికి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నుంచి పార్టీ ఆఫీస్ మారిన నేను. అంటే పార్టీ ఆఫీసులో ఇప్పటి నుంచి అందుబాటులో ఉంటా. మీ ఎప్పుడు ఏ ఫోన్ చేసినా తప్పకుండా రావడానికి ఎల్లవెల్లలా సిద్ధంగా ఉంటానని మీ అందరికీ మాటిస్తూ, కార్యకర్తలు కూడా మరి అర్థం చేసుకోవాలి. ఇంకా ఆ గ్రూప్ ఈ గ్రూప్ లేదు, ఒకటే గ్రూప్ కేసీఆర్.